చిత్తూరు జిల్లా
జగజ్జనని మా దుర్గమ్మ పట్టుకొస్తున్నామండి. ఊరూరికి కొత్తండి, పందిరి పందిరికి కొత్తండి.
ఊరూరికి కొత్త కాదయ్యా. మా పెద్ద గురువు గారు పల్లవేర వెంకట సత్యనారాయణ గారు అంటే మా నాన్నగారు.
అవునండి.
ఆయన నాకు చెప్పినప్పుడు నేను చిన్నవాడిని మర్చిపోయిన కారణం చేత
మేము అనదగ్గవారమే, మీరు చెప్పదగ్గవారండి. దివచన్న భూమి
దివ్య తిరుపతి కాపర్తనం మీ కన్నా తల్లి తండ్రి గారు తల్లి ఒక గర్భంలోని
పేరుదేవి గారండి, తిమ్మరాజు గారండి, ఏడుగురు అన్నదమ్ముల జన్మలయ్యేవండి.
బాబు ఏడుగురు ఒకసారి జన్మించారంటయ్యా.
మీరు వెనక ముందు ఎంతమంది వచ్చారంటండి?
మేము వెనక ముందు 22 మంది వచ్చామయ్యా.
22 ఇవాళ.
మాది నరజాతి నరపుట్టి కాబట్టి 9 మాసాలు గొప్ప చెప్పిన జన్మలు ఏమయ్యా.
సేవగా పుట్టి కాబట్టి అలా 1 2 కింద జన్మలయ్యేవండి.
9 గడియలు గొప్ప చెప్పిన జన్మలయ్యారా బాబు. అలా ఏడు కొండలు వెంకటరమణ, అలా ఏడు కొండవారు జన్మలవుతున్నారండి. అలా ఏడు కొండవారంటేని అలా చిత్తూరు జిల్లా మదనపల్లి తాలూకా దివ్య తిరుపతి అనే గ్రామంలో వెలిసి పుట్టారు. కన్నా తల్లి పేరమ్మదేవి, తండ్రి గారు తిమ్మరాజు.
తిమ్మరాజు గారండి.
అలా తల్లి గర్భంలోని జన్మలవుతున్నారు.
ఏడుగురు అన్నదమ్ములు జన్మలవుతున్నామండి.
అలా మహానుభావుడు అలా సూర్యవంశ కులంలోని అలా వశిష్ఠ గోత్రంలోని అలా స్వామి వారు జన్మవుతున్నారు బాబు. అమ్మ చిత్తూరు జిల్లా మదనపల్లి తాలూకా
స్వామి జయరామాలు.
అయ్యో అలా మహానుభావుడు తొలుతూరు గర్భంలో పోయి ఈ కన్నాతల్లి మహానుభావుడు దివ్యతరంలో పీటకాలు వేసి విసురుతా ఉన్నారు.
జన్మలవుతున్నారండి. వేద పంచాంగాలు
ఇసురే లక్ష్మీదేవి, ఒత్తే లక్ష్మీదేవి, పాలకడ ఆదిలక్ష్మీదేవి, భూలక్ష్మీదేవి అడ్డవారు ముళ్ళు ఆశానుభావుడని గోవింద్రనంటేని పామేమో పానుపోయింది.
విసురుతా ఉందండి, ఊరుతా ఉందండి. కాళ్ళు పడతా ఉన్నారండి. నేను తొమ్మిది మూళ్ళు పడగేమో తలగొడగైందండి.
గజనమ్మ చెట్లను ఎల్లవత్తింటే ఆ సన్నన్న ఏడు కొండల వారు కొండకొచ్చిన ధనమంతా కూడా కొలిసి కొలిసి కొలవలేక
అవన గొంతులు అట్టే ఒరిగారండి.
ఆనాటి నుండి ఈనాటికి కూడా అలా పడుకుని దర్శనమిస్తున్నారు. పోయిందా అమ్మ రెండొక గర్వాన
ఏ ఏ మామగారండి?
బాబు, ఆ మామగారు ఏమన్నారు ఏంటి?
సంతకా నుంచి
లోపల
సంతకానించండి.
ఎంకన్న ఎంకన్న దక్కులు చేస్తున్నారు.
మరి ఈ మామలు ఎవరు కనిపించలేదండి.
ఇదిగో మామ పెద్దమ్మ
ఎవరు
ఎంకాళ్ళు ఎంకాళ్ళు అని తలుస్తున్నా.
ఎంకన్లు ఎంకన్లని సంతకాన్ని తలుపుతా ఉన్నారు. ఎంతమంది ఎంకన్లు ఎక్కడ తెలుసుకుంటారో చెప్పమన్నారండి.
అయితే కొంతమందికి తెలిసి ఉండొచ్చు.
కొంతమంది తెలుపు ఉండొచ్చు.
అన్నవరం చచ్చిన అనుమతి కొండకెళ్తుంటేని ఎడం చేతి పక్కన వస్తుంటే కుడి చేతి పక్కన లక్ష వరాలు గన్నేరు బోరతో తొలతూ ఆయన్ని బెండపూడి వెంకన్న స్వాములు వారిని పేరు పెట్టారు.
ఎలుసు పుట్టారండి, కులం మారారండి, అలా తొలతూగుతా ఉంటారు. పేరు పెట్టారండి.
అయితేని అక్కడ నలుగురు అన్నదమ్ములు జనమలేరా అమ్మ ఇదొక గర్భాను ఎవరో జన్మలరు అమ్మాయారా నీ ఎలిసేవో యారా వెంకన్న
జనమయ్యారు. ఐదో
ఐదో గర్భంలో యానా వెంకన్న స్వాములు వారు జన్మలు అయ్యారయ్యా. స్థానం లేకపోవడం కాదు, తల్లు మళ్ళీ లేకపోవడం కాదు.
తల్లి మళ్ళీ కావడం కాదండి.
ఆనాడు కన్నా తల్లి పేరమ్మదేవి ఐదుగురు కుమారులు జన్మలవుతుండగా ఏ కుమారుడు దగ్గర ఎంత పదోతనం ఉందో చూద్దామని కార్తీక సత్య ఏకాదశి రోజు కడుగు ఉపవాసం పెట్టి సనువుడి వడప పోగలు దిమ్మరించి ఐదుగురు కుమారుని ఐదు గద్దెలేసి అలా పూటకేకేస్తా ఉంది.
వాడికి ఉప్మా పెట్టారండి.
ఎలాగైనా అరే బాబు బాబు బాబు
ఎలాగా? బాబు
అలా 1 2 3 4 వస్తున్నాయి.
ఐదో వాడు అంగనాలు బొమ్మ నాటికెళ్ళాడండి.
ఒరిగే ఒరిగే పడికి వచ్చాడు.
తలపాకు తీయలేదు.
ఉత్తర భాష కళ్ళ చూశాడు. నెత్తి మీద నా తలపాకు తీయలేదు. సనుగుడి వడప పోగు తిరిగేసి
దిగమింగేసాడండి.
అలా కాళ్ళు చేతులు వలపలేదు. ఎంతగా ఆకలి తీరకపోతేని కడుపు నిండా భుజించాడని మహానుభావుడు వేవ్ వేవ్ అని తేల్చకుండా బయటకు వస్తుంటే నీకన్నా తల్లి పేరమ్మదేవి కళ్ళతో చూసి చెవులాలకి, ఒరే కుమారా, నా గర్భవసాన్ని పుడతకబడు కాదురా.
ఉట్టి మీద ఉందండి సలిదన్నం. చెవులు అలగించి ఓయ్ పుడితే పుట్టావు కానీ ఇక్కడ పెరదగ్గవాడు కాదని
అలాగని నాలుగు దిశలో పారు వేసి
పెంచియానం పెంపించేసిందండి.
ఆ యానం మధ్యంటోరికి అయితే బాబు
తద్దున్న అయిపోనండి. ఈడు సూరదేమన్నాడండి.
సోరసనేనం
ఆయన సూరసేనం అన్నాడండి. ఈడు సమయాన్ని నుంచి
వీడు బతుకు సోరసనేనంలాగా ఉంటుంది ఇవాళ.
పెద్ద పిలుసులు ఇచ్చేస్తున్నాడండి.
అయితేనమ్మా అక్కడికి ఐదు అన్నాదములు జనమలయ్యారు.
జనమలయ్యారండి.
అలా మహానుభావుడు అయ్యో అలా
వరస తిరిగి వచ్చేవు
అయ్యో
అది
స్వాములు వారు జనములు అయ్యారండి. బాబు వాడపల్లి అంటే ఎక్కడ ఉంటుంది?
అదేనండి లాలి లావులి పాలు.
లాలి రారి రావులు పరమాన మొదలు తాతాడు జన్నాడు మొగడు ఎలుసు పుట్టారండి స్వాములు వారు.
రారి.
వాదారుడ్డం చూసిన, వాదారు పక్కన చూసిన, గుడి వెనకాల చూసిన, మాలాంటి కోల సంబరాన్ని గురువుని చూడాలన్నా
మాసామేనండి, మాసామేనండి, మాసామేనండి. మీలాంటి గురువులు చూడాలన్నా, మాలాంటి శిశువులు చూడాలన్నా.
వాడపల్లి వెంకన్న బాబు తీర్థంలో చూడాలి.
అవునండి.
ఆ పక్కన కోళ్ళ వేడి, పైన నెత్తి కాలిపోతే కాలు కాలిపోతాయి.
ఈ పక్కన కోళ్ళ వేడి, కింద ఏమో కోళ్ళు కాలిపోతాయండి.
అయితే దశమి నాడు ఏకాదశి నాడు అయితే ఏప్రిల్ నెలలో నుంచి ఏకాదశి కండి ఆ వాడపల్లి వెంకన్న బాబు తీర్థం జరుగుతుందండి.
ఏకాదశి నాడు. అవునండి.
వాడపల్లి అంటే కోనసీమ తిరుపతిగా ప్రసిద్ధి చెందాడు వాడపల్లి వెంకన్న బాబు. 7 శనివారాల వ్రతం కూడా ఏర్పడిందండి. అక్కడ వారి అన్నదమ్ములు జన్మలయ్యారు.
జన్మలయ్యారండి.
మీకన్నా తల్లి పేరమ్మదేవి చక్కగా కద్దరు పోయిన తర్వాత పని సంబరం మెరిసి ముని సంబరం మెరిసి అలాంటి సమయంలోని మళ్ళీ గర్భోదోసు అమ్మవాడే రెండు పోయిరో నాయన మూడో కాగలికేరో నాయన
కాలం తీరింది, ముసలోగం వచ్చింది. మూడో
మూడో కాగలికేరో నాయన ముందరతో తీరో నాయన
అది అది అక్క ఏ
మూడో నాయన నాలుగో గడియలకేరా నాయన
అది
అలా మహాతల్లి కన్నా తల్లి పేరమ్మ దేవండి. 7 గడియలు పూర్తయ్యండి. అలా మహాతల్లి ఏగడి మీద ఉంది. ఒలే ఒలే చిన్నక్క, ఒలే జయమాలే,
ఏంటే నాకు
నాగమ్మ ఎవరే?
నగ్గమా ఇదిగో మీదమ్మా నగ్గమా.
ఇది నరకమా? ఇది నగ్గమలాగే ఉంది.
అవునమ్మా,
దీనికి దీనికి కింద దాకా వెళ్ళిపోయింది.
కిందాకి వెళ్ళిపోయిందంటే పెట్రోల్ తగిలిందమ్మా.
భలేనమ్మా.
దేవుడి రూపు వచ్చిందమ్మా.
ఒలే, ఈ సినిమా డైలంతా నాకు ఎందుకు కానమ్మా?
ఏ అమ్మా సినిమా టైం అంటేనమ్మా కరోనా టైంలోని షూటింగ్ లేక ఇలా వచ్చేసారమ్మా వీళ్ళిద్దరును.
ఏలో వెంకటరమణ, అయితేనమ్మా ఈ మధ్య నాకు పొలదబ్బగా పచ్చడి తినాలనిపిస్తుంది.
ఓయ్. ఊరుకు అమ్మాయిల ఇంట్లో ఏ పచ్చళ్ళు లేదమ్మా.
కొబ్బరికాయ పచ్చడి
కొబ్బరికాయ పచ్చడి వేసారు, అటుకు మీద పెట్టారంట ఆవకాయ పచ్చళ్ళు అన్నీ.
భవానీ గారు బంగాళదుంప కూర వండారండి,
అవును, బంగాళదుంప కూర కొబ్బరి చట్నీ చేసారండి.
చేశారు. అదే ఎక్కువ మీకు ఆషాఢ మాసం సంబరం.
చాలా ఎక్కువ అమ్మా. బొంబాయి చట్నీ కూడా చేశారమ్మా. మీరు సంతకాంచి పట్టుకున్నాయి.
పెద్దంగా పచ్చడి గారు ఉందండి.
ఊరుకు అమ్మ పెద్ద వంకాయ పచ్చడి వేసుకుంటే
ఒళ్ళంతా దురద.
ఏమ్మా పెద్ద వంకాయ పచ్చడి వేసుకుంటే దీనికి ఒళ్ళంతా ఎలర్జీ అమ్మా, రకరకాల జబ్బులమ్మా.
పెద్ద పెద్ద దీనికి మొన్న అలాగే కొట్టిపోయింటే
పొట్టుపోయమ్మ ప్యాంట్.
అమలాపురం అంతా చుట్టేశారు దీనికి.
అవునమ్మా,
ఎదవాసం దీని దగ్గర గొంపు గొంపు వెంకటరమణ.
అవునమ్మా, చెమట గుంపమ్మా.
అయితేనమ్మా అలా ఆయన మహాతల్లి కన్నా తల్లి పేరమ్మదేవి అలా పొలపంలో వేసి అమ్మ ఏడో పడిపోయి అమ్మలారా,
అలాగని మహాతల్లి కన్నా తల్లి.